ప్రశ్న, ప్రభావతి ప్రశ్న. గురువు గారు, ఒక్కొక్కసారి మంచిగా బతికిన వాళ్ళు కూడా చివరి దశలో కర్మలు అనుభవిస్తున్నారు, దానికి కారణం ఏమిటి? అందులో సమాధానం చాలా క్లియర్, తేటతెల్లమైంది. అదేంటంటే, కర్మలు అనుభవించట అనేవి, కర్మలు అనేవి రెండు రకాలు ఉంటాయి కదా, చెడు కర్మలు, మంచి కర్మలు అనేవి. మంచి కర్మలు వాళ్ళకి ఉన్నప్పుడు ఏమైందంటే, ఆ మంచి కర్మల పుణ్యఫలము వలన మీరు అన్నట్టుగా మంచిగా బతకడానికి ఆ మంచి కర్మల యొక్క ఫలితమే అక్కడ జరిగిద్ది అనమాట. ఆ మంచి కర్మల ఫలితము ఎంతకాలము జరిగిద్దో, దాని ఫలితం ఎంత ఉంటుందో, ఆ ఫలితం కరిగిపోయిన తర్వాత, దాన్ని ఎలా, ఆ మంచి కర్మల ఫలితాన్ని ఎలా వాళ్ళు ఉపయోగించుకొని జీవితంలో మంచిగా బతికారో, అదేవిధంగా చెడు కర్మలను కూడా మరి తీర్చుకోవాలి కదా, అనుభవించాలి కదా. అలా మంచి కర్మల ఫలితం అయిపోగానే మిగిలిన చెడు కర్మలు అది మొదలైనప్పుడు, ఆ చెడు కర్మలు ఆ మనుషుల మీద పనిచేయడం మొదలైనప్పుడు, అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ మంచిగా బతికినా సరే ఆ చెడు కర్మలు అనుభవించే టైంలో ఇబ్బందులు పడతారు. చివరిలో ఆ చెడు కర్మలు అనుభవిస్తారు. అది ఇప్పుడు ఈ సంకల్పాలు, ఈ ధ్యానము, ఈ భగవత్ అనుగ్రహ సాధనలు, వీటిలో ఎలాంటి అన్ని సంశయాలు తీరితే, తీరడంతో పాటుగా భగవంతుని ప్రార్థించడం అర్థమవుతుంది కదా నేను ప్రతిరోజు చెప్పేదాన్ని బట్టి. అదే దైవానుగ్రహ సాధన అంటే. అలా భగవంతుని ప్రార్థించేటప్పుడు అది ఈ ధ్యాన సాధనలు, ఆధ్యాత్మిక సాధనలు కొద్దిగా లైఫ్లో ఎంటర్ అయిన మొదట్లోనే మొదలైతే కనుక ఫలితాలు ఎక్కువ వస్తాయి. ఎలా వస్తాయంటే, మీరు ప్రార్థించుకుంటే కనుక ఆ నా చెడు కర్మలు అవి ఏమున్నాయో అవి జీవితాంతం అనిపించకుండా ఆ ముందే తొందరగా దాన్ని కంప్లీట్ అయిపోయేట్టుగా చేస్తే ఒక 6 మంత్స్లోనో 1 ఇయర్లోనో నేను భరిస్తాను, తర్వాత మాత్రం ఇక అవి లేకుండా మంచి కర్మలకు ఉండే దాంతో నేను జీవితం సాగిస్తాను అని ప్రాధేయపడి ఆ భావం ఆ సంకల్పంతో ధ్యానంలో భగవంతుని వేడుకుంటే భగవంతుడికి మనం బిడ్డలం కాబట్టి ఆ మాత్రం చేస్తారు. ఆ మాత్రం ఆ ఎగ్జామ్షన్స్ ఉంటాయి కొద్దిగా అటు ఇటుగా మార్చేట్టుగా. అయితే సాధనలు మరింత గొప్పగా చేసే విధంగా మరింత సంకల్పంతో మరింత మంచి భావాలతో భగవంతుడితో రోజు ఆ మంచి భావాల గురించి చెప్తూ ప్రాధేయపడుతూ బాగా చేస్తే ముందు చెప్పినట్టుగా ఆ చెడ్డ కర్మల యొక్క ఫలితము భారము చాలా కాలం లేకుండా తక్కువ కాలం లేదా చాలా కాలం ఉన్నా కానీ ఒరిజినల్గా భరించాల్సినంత కష్టం లేకుండా తక్కువ మోతాదులో, ఇలా రెండు జరుగుతాయి. చాలా కాలం తక్కువ మోతాదులు లేదా అది ఒరిజినల్గా ఎంత ఉందో అది తొందరగా అయిపోయేట్టుగా, ఎక్కువ కాలం లేకుండా తొందరగా అయిపోయేట్టుగా, అంటే ఏది కావాలంటే అది. నేను ఇందాక యుక్తేశ్వర్ గారి గురించి ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఆయన మనో సంకల్ప భావాల్ని ఒక మనిషిలోకి పంపించి అతన్ని చిన్న దొంగతనం చేసేట్టుగా చేయించాడు. మరి మనసు భావాల్ని ఒక మనిషిలోకి ఎలా పంపించవచ్చో విశ్వంలోకి భగవంతులు కూడా అలానే పంపించవచ్చు. అందువలన అది తిరిగి మనకి ప్రాక్టికల్గా ఫలితాలు ఇస్తుంది అన్నమాట.